ఈ ఛానల్లో నేను ఎప్పుడు సెలబ్రిటీ లైఫ్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అయితే మనం ప్రతి ఒక్క విషయాన్ని అయితే పాజిటివ్గానే అయితే తీసుకోవాలి, ఎందుకంటే పాజిటివ్ అనేది పీస్ ఆఫ్ మైండ్కి అయితే దారితీస్తుంది. అయితే ఇవాళ అయితే కొణిదెల అంజనాదేవి గారి పుట్టినరోజు వేడుకలు అయితే చాలా బాగా అయితే జరిగాయి. ఆ మూమెంట్స్ అయితే మీరు ఇక్కడైతే చూసేయవచ్చు. ఇంతకీ ఎన్నో పుట్టినరోజు అయితే జరుపుకుంటున్నారు అంజనాదేవి గారు అయితే కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే ఈ పుట్టినరోజునైతే ఉపాసన అయితే దగ్గరుండి అయితే ఇలా ఫ్యామిలీని అయితే గెట్ టుగెదర్ అయితే ఏర్పరిచి అయితే అందరినీ ఇలా సర్ప్రైజింగ్ అయితే అంజనాదేవి గారికి అయితే ఇలా కేక్ కటింగ్ అయితే చేయించారు. అండ్ అంతేకాకుండా చిరంజీవి గారు అయితే వాళ్ళ అమ్మకైతే బెస్ట్ బర్త్డే విషెస్ అయితే తెలియజేస్తూ నీ పాదాలకి నమస్కరిస్తున్నానమ్మా నీ కొడుకు అని చెప్పినది ఒక కామెంట్ అయితే యాడ్ చేస్తూ ఎన్నెన్నో జన్మల పుణ్యం నా అదృష్టం ఇలా నీ కొడుకుగా పుట్టడం అని చెప్పినైతే ఒక కామెంట్ అయితే యాడ్ చేశారు.
ఇక
ఆపై విషయాలకైతే వస్తే రామ్ చరణ్కి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా తన నానమ్మకైతే బెస్ట్ విషెస్ అయితే తెలియజేయాలి అని వాటి అన్నింటినీ అయితే పోస్ట్ పోన్ అయితే చేసుకొని ఇలా వాళ్ళ నానమ్మకైతే సడన్గా సర్ప్రైజ్ అయితే ఇచ్చారట. ఇంకా పవన్ కళ్యాణ్ గారు అయితే రాలేకపోయినా తన అమ్మకి బెస్ట్ విషెస్ అయితే తెలియజేశారు. ఇంకా అంజనాదేవి గారు కూడా చాలా హ్యాపీగా అయితే ఉన్నారు, ఎందుకంటే అందరూ కొడుకు కోడళ్ళతో ఇంకా కూతురు అల్లుళ్ళతో అయితే కలిసి అయితే ఎలా అయితే సెలబ్రేషన్ అయితే జరుపుకున్నట్లయితే ఉపాసన అండ్ చిరంజీవి గారు వాళ్ళ సోషల్ మీడియా వేదిక ద్వారా అయితే తెలియజేశారు. ఆ ఫన్నీ మూమెంట్స్ కాస్త కొన్ని అయితే మీరైతే చూసేయండి.
ఇక
ఎవరైతే మెగా ఫ్యామిలీకి ఫ్యాన్స్ అయితే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ సోషల్ మీడియా వేదిక ద్వారా అయితే అంజనాదేవి గారికి అయితే బెస్ట్ విషెస్ అయితే తెలియజేశారు. ఇంకా ఈమె పుట్టినరోజు సందర్భంగా అయితే మెగా ఫ్యామిలీ వాళ్ళంతా కూడా అక్కడ గుడిలో అయితే అన్నదానం అయితే జరిపించినట్లయితే ఉపాసన గారు అయితే తన సోషల్ మీడియా వేదిక ద్వారా అయితే తెలియజేశారు. ఇలాగే ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండాలని చెప్పినైతే కోరుకుందాము.